బావా, నీవా? నువ్వేంటి ఇక్కడ? ఏంటి సర్ప్రైజ్?
సరే గీత, నువ్వేంటి ఇక్కడ?
బావా అదేం లేదులే, కానీ ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు? కనీసం ఫోన్ కూడా కలవట్లేదు.
సారీ గీత, నేను ముఖ్యమైన పని మీద ఢిల్లీ వెళ్ళాను. అక్కడ నా పై ఆఫీసర్లు నాకు ముఖ్యమైన పని అప్పగించారు. ఆ పని పూర్తి చేసుకుందామని మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చా.
ఏంటి బావా అది?
మన కలెక్టర్ రాజారాం ఉన్నాడు కదా, అతని భార్యని కొందరు దుండగులు అతి దారుణంగా హత్య చేశారు. వాళ్ళను పట్టుకునే బాధ్యత ఈ ప్రభుత్వం నాకు అప్పగించింది.
అవును బావా, మరి కలెక్టర్ అన్నయ్య వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది. వాళ్ళ గురించి తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది అన్నయ్య.
అవును గీత.
బావా అది సరే, క్రిమినల్స్ని పట్టుకోవడం వెంటాడమైనా కనీసం ఒక అందమైన అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని ప్రేమలోకి దించి పెళ్లి చేసుకునేది ఏమైనా ఉందా?
ప్రేమైనా పెళ్ళైనా నా అందాల రాక్షసితోనే గీత.
యో ఎవరు బావా ఆ అందాల రాక్షసి? అంత అందంగా ఉంటుందా ఆమె?
ఆమె మాటల్లో ముత్యాలు, నవ్వితే నెలవంక, ఆమె నడకలు నెమల్ల, ఆమె అందం వర్ణించలేనిది, వివరించలేనిది.
అయితే నీ ప్రేమ విషయం గురించి మరి నీ ప్రేమ దేవత చెప్పావా?
లేదు గీత, ఇంకా చెప్పలేదు.
ఎందుకు బావా? ఒకవేళ ఆమె ఎవరినైనా ప్రేమిస్తే?
చెప్తే తను కాదంటుందో లేక నా ప్రేమని ఏమంటుందో అని నాకు భయంగా ఉంది గీత.
చూడు బావా, నీ ప్రేమని నువ్వులోనే దాచుకుంటే ఆ అమ్మాయి అవునంటుందో కాదంటుందో అది నీకు ఎలా తెలుస్తుంది? ముందు వెళ్ళి నీ ప్రేమని అమ్మాయితో చెప్పు.
త్వరలోనే నా ప్రేమ విషయం చెప్తా గీత.
అలాగే బాబా, మరలా వచ్చినప్పుడు కలుస్తాను.
ఓకే గీత. గీత, నా మనసులో ఉంది నువ్వేనని నీకెలా చెప్పాలి గీత?
రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే, రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే, అమ్మని అప్పని అత్తలి బొమ్మని అత్తరిని దరికొచ్చానే, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తారో, నీ వెంటే పాడి పాడి వస్తారో, నువ్వంటే పాడి పాడి చేస్తారో, నీ వెంటే పాడి పాడి వస్తారో. రాజు గారి ఏనుగు మీద రై రై రప్పర్ రై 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 రప్పర్ రై అని ఊరేగిస్తానే పిల్ల. రాణి గారి పానుపు మీద తాయి తాయి అమ్మ తాయి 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 అమ్మ తాయి అని వచ్చో పెడతానే పిల్ల.
నువ్వంటే ఈ గుర్రం ఎక్కించి ఝుమ్మని ఝామ్మని చుక్కలు దిక్కులు చుట్టుకుని వస్తానే. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే. నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే. రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే. రోజు రోజు తోటకు వెళ్ళి ఏదో రోజు పేటుకు వెళ్ళి పీ డుండు పీ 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 డుం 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 అని పిల్లాడేద్దామే పిల్ల.
చెబితే సెట్ అయిపోతా, వస్తే కడితే జట్టయిపోతా, అప్పులోన బక్కైపోతా. అని నువ్వంటే దాని ఒట్టు తెచ్చేస్తా, అని రామని డబ్బులు తగిలించేస్తానే. నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే.
రబ్బరు గాజులు, రబ్బరు గాజులు, రబ్బరు గాజులు రిబ్బను పువ్వులు, రిబ్బను పువ్వులు, రిబ్బను పువ్వులు
తెచ్చానే, తెచ్చానే. అమ్మని అప్పని అత్తలి బొమ్మని అత్తరిని దరికొచ్చానే. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే.